ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 98వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 98. ఈ కీర్తన ధ్యానం చేయకముందు మనం క్రొత్త నిబంధనలోకి చూడాలి. దేవుని దూత అయిన గబ్రియేలు పరలోకం నుండి భూమికి ఒక వర్తమానంతో పంపబడ్డాడు. గలిలయ ప్రాంతంలో తృణీకరించబడిన నజరేతు అనే పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్న కన్యక అయిన మరియకు ఆ వర్తమానాన్ని దేవుని దూత అందించాలి. ఆ కన్యక ఒక స్థానిక వడ్రంగికి ప్రదానం చేయబడింది. ఆమె శుద్ధమైన మనస్సు కలిగి లేఖనాల్లో ఉన్నటువంటి ఉన్నతమైన మెట్టులో ఆమె ఉంది. ఆమె దీనురాలు, అయితే రాజవంశానికి చెందినటువంటి స్త్రీ, చెందినటువంటి కన్యక. ఇశ్రాయేలీల గొప్ప రాజైన దావీదు వంశానికి చెందినది. ఆ దేవదూత ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను పేరు పెట్టి పిలిచి శుభములు చెప్పి, ఎంతో కాలంగా అందరూ ఎదురు చూస్తున్న మెస్సయ్యకు తల్లిగా ఉండబోతున్నది ఆ విషయాన్ని చెప్పి, ఆమెకు పుట్టబోయే కుమారుడు దేవుని కుమారుడు అని చెప్పాడు. ఆమె అడిగిన ప్రశ్నకు అదంతా ఎలా జరగబోతుందో దూత వివరించాడు. ఆ కన్యక ఆశ్చర్యం నుండి తేరుకోకముందే ఆ దూత వెళ్ళిపోయాడు. మరియా ఈ విషయం ఎవరికన్నా చెప్పుకోవాలి. ఎవరికి చెప్తుంది? యోసేపుకు చెప్పడం కుదరదు. గబ్రియేలు ఎలిజబెత్తుకు చెప్పాడు గనుక, ఎలిజబెత్తు పేరు చెప్పాడు గనుక మరియా ఆమె దగ్గరికి వెళ్ళింది. మరియను చూడగానే ఎలిజబెత్తు ఒక గొప్ప పాట పాడింది. ఆ అద్భుతమైన పాట లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో ఉంది.
ఎలిజబెత్ పాట మరియలో మరొక పాటను మేల్కొల్పింది. ఈ పాట హెబ్రీ కీర్తనల పుస్తకంలో 500 సంవత్సరాల వరకు ఉంది. ఈ 98వ కీర్తన కూడా పట్టాభిషేకపు కీర్తన. ఇశ్రాయేలీలు అంటే యూదులు బబులోనులో నుండి తిరిగి వచ్చిన తర్వాత వారు కట్టిన దేవాలయం ప్రతిష్టాపన సమయంలో పాడడానికి దీన్ని ఎన్నుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాబోయే రాజ్యాన్ని గూర్చిన కీర్తన ఇది. మొదటి రెండు వచనాల్లో దేవుని శక్తిని మనం చూస్తాం. మొదటి వచనంలో చూస్తే యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. తన ప్రజలు కీర్తనలు పాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కూర్చుని స్తుతి గీతాలు రాసి మధురంగా పాడాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు క్రొత్త కీర్తన పాడమని పిలుస్తూ ఉన్నాడు. ఈ కీర్తన పరిశుద్ధాత్మకు ఎంతో నచ్చి దానిని కీర్తన పుస్తకంలోకి చేర్చాడు. ఈ కీర్తన సూర్యుడున్నంత కాలం ఉంటుంది. యెహోవాకు క్రొత్త కీర్తన పాడమని మనం ఆహ్వానించబడ్డాం. బబులోను నుండి వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత యూదులు పాడినటువంటి పాట ఇది. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది అంటాడు మొదటి వచనం బి పార్ట్లో. బబులోను సామ్రాజ్యాన్ని పతనం చేసి పర్షియా రాజ్యాన్ని పైకి లేపడానికి ఆయనకి ఎవరి సహాయం అవసరం లేకుండా పోయింది. ఎవరి సహాయం అవసరం లేదు అసలు. ప్రవక్తలు ముందుగా చెప్పిన రీతిగా సరిగ్గా సమయానికి ఆయన అధికారాలను మార్చేసి తన ప్రజలను తిరిగి స్వదేశానికి రప్పించాడు. లోకమంతా ఏమనుకుంటుంది? బబులోను రాజ్యం పతనమైపోవడానికి పర్షియా యొక్క సైనిక బలం అని అనుకుంటుంది లోకం. కానీ దాన్ని దేవుడు ముందుగానే బయలుపరిచాడు. ముందే చెప్పాడు ఆయన, యూదులు 70 సంవత్సరాల చెర తర్వాత మరలా తిరిగి స్వదేశానికి వస్తారు అని.
బబులోను రాజ్య పతనాన్ని గూర్చి కూడా చెప్పాడు. కాలాలను, సమయాలను, సంఘటనలను, పరిస్థితులను దేవుడు తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. దేవుడు తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. అవి వ్యక్తిగతమైనటువంటి సంఘటనలు కావచ్చు, అంతర్జాతీయమైనటువంటి సంఘటనలు కావచ్చు, ఏదైనా ప్రతిదీ కూడా ఆయన చేతిలోనే ఉంది. మనం చరిత్రను చదువుతున్నప్పుడు దేవుని హస్తాన్ని చాలాసార్లు మనం చరిత్రలో చూస్తాం. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న దినాల్లో 1941 జూన్ 22వ తేదీన హిట్లరు 30 లక్షల మంది సైన్యాన్ని, ఆయుధాలను, యుద్ధ ట్యాంకులను తీసుకుని ముందుకు సాగిపోతూ పోలెండ్ను జయించాడు, రష్యాను జయించాడు. హిట్లర్ దానికి ఆపరేషన్ బార్బరోసా అనే పేరు పెట్టాడు. ముందుకు దూసుకుని వస్తున్న శత్రు సైన్యం మాస్కో వరకు వచ్చేసింది. అలసట, ఎదురుదాడి, బురద వీటితో నాజీ సైన్యం దక్షిణాన ఉన్నటువంటి స్టాలిన్ గ్రాడ్ అనే ప్రాంతం దగ్గర ఆగింది. అటువంటి చల్లగాలులు జర్మను సైనికులు ఎప్పుడూ ఊహించలేదు. సాధారణంగా వచ్చే మంచు గాల్పుల కంటే 4 రెట్లు ఎక్కువగా ఆ కాలంలో చల్లగాలులు వేస్తూ ఉన్నాయి. సైన్యం ముందుకు కొనసాగలేకపోతూ ఉన్నారు. మరొక పక్క బలమైన వర్షాలు. హిట్లరు విజయానికి చాలా దగ్గరలో ఉన్నాడనమాట. కానీ ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితిని గూర్చి అక్కడితో ఆగిపోయాడు. తప్పనిసరి పరిస్థితుల్లో వెనుదిరిగాడు. చరిత్రకారులు దీనికి చాలా కారణాలు చెప్పవచ్చు. కానీ యుద్ధం అంతా కూడా దేవుని చేతిలో ఉంది. ఎవరు ఎక్కడి వరకు వెళ్ళాలో ఆయనే నిర్ణయిస్తాడు. ఎవరు గెలవాలో, ఎవరు ఓడిపోవాలో అది ఆయన నిర్ణయిస్తాడు. దేవుని యొక్క హస్తాన్ని మనం గమనించి చూస్తే ఆయన హస్తం వెనుక ఆయన నిర్ణయాలు ఉన్నాయి. ఆయన హస్తము మన చిన్న జీవితాలను కూడా నడిపిస్తుంది. రెండో వచనాన్ని మనం చూస్తే, యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు అంటున్నాడు. ఈ కీర్తన దేవుడు మనుషులకు దయచేసిన రక్షణను గూర్చి రాయబడింది. దేవుడు మనం రక్షించబడాలని ఆశించడం ఒక అద్భుతమైన విషయం. మనలను మనం రక్షించుకోలేం గనుక మనలను మనం రక్షించుకోలేం కనుక దేవుడే రక్షణ ఏర్పాటు చేశాడు. ఈ రక్షణను దేవుడు పూర్తి ఉచితంగా ఇస్తున్నాడు. ఇశ్రాయేలీల దేవుడు రక్షించుటకు శక్తిమంతుడు అని అన్యులు సహితం అంగీకరిస్తారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డేవిడ్ లివింగ్స్టన్ గారు కొంతకాలం ఆఫ్రికా అడవుల్లో ఉండిపోయాడు. ఆయన ఎలా ఉన్నాడో, అసలు బ్రతికి ఉన్నాడో లేదో చూసిరమ్మని న్యూయార్క్ హెరాల్డ్ అనే పత్రిక వారు హెచ్ఎం స్టాన్లీ అనే పత్రికా విలేకరిని ఆఫ్రికా ప్రాంతానికి పంపించారు. స్టాన్లీ ఆయన వెదకాడు. వెదకి చివరకు టాంగానికా అనే నది ఒడ్డున ఆయన కలుసుకున్నాడు. ఆ ప్రాంతానికి కొన్ని వందల మైళ్ళ దూరంలో కూడా తెల్లవాళ్ళంటూ ఎవరు లేరు. ఎంత బతిమాలినా లివింగ్స్టన్ తిరిగి వెనక్కి రావడానికి ఇష్టపడలేదు. స్టాన్లీ ఆయనతో 5 నెలలు గడిపి తిరిగి వచ్చేసిన తర్వాత లివింగ్స్టన్ గూర్చి తన నివేదికను ఇలా రాశాడు. 1871 సంవత్సరంలో లండన్లోని ఒక అతిపెద్ద నాస్తికుడిగా లివింగ్స్టన్ దగ్గరికి వెళ్ళాను. నాకు యుద్ధాలను గూర్చి, రాజకీయ సభలను గూర్చి మాత్రమే తెలుసు. ఆత్మ సంబంధమైన విషయాలు నా దరిదాపుల్లో లేవు. అయితే ఇక్కడ వృద్ధుడు, ఒంటరి అయిన వ్యక్తిని నేను చూస్తున్నాను. నేను లోకత్వము అనే లోకం నుండి బయటకు వచ్చాను. ఈయన ఇక్కడే ఉండిపోవడానికి ఎందుకు ఇష్టపడుతున్నాడబ్బా? మా దేశానికి మళ్ళీ తిరిగి రానంటున్నాడేంటి? ఇక్కడే ఉండిపోవడానికి ఇష్టపడుతున్నాడేంటి? ఈయనకి తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, ఒంటరిగా ఉంటున్నాడు. మన దేశానికి తిరిగి వచ్చేయమని అంటుంటే రావడానికి ఇష్టపడతలేదు. ఆయనకి స్ఫూర్తినిస్తున్నదేంటి? ఎందుకు ఆయన అక్కడ ఉండిపోయాడు? ఆయన మాట్లాడుతుంటే నేను అన్నాను అని చెప్పి లివింగ్స్టన్ బైబిల్లో ఉన్నదాన్ని పాటిస్తున్నాడు అంటున్నాడు.
ఏంటా మాట? బైబిల్లో ఉన్నదాన్ని దేన్ని పాటిస్తున్నాడు అని అడిగితే, నా వెంబడి రండి అనే ప్రభు మాటను అక్షరాలా పాటిస్తున్నాడు. ఆయన భక్తి, ఆయన మృదుత్వం, ఆయన ఆసక్తి, మౌనంగా తన పని తాను చేసుకోవడం, సువార్త ప్రకటించడం ఈ 5 నెలల కాలంలో నేను ఆయనలో చూశాను. ఆయన నాకు ఎప్పుడూ ప్రసంగాలు చేయలేదు, కానీ ఆయన ప్రవర్తనకు నేను ప్రభావితుడనయ్యాను. నన్ను మారమని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ఆయనను చూసి నేను క్రైస్తవుడిగా మారిపోయాను. ఈ విషయాన్ని రాసుకొచ్చాడు స్టాన్లీ. అంటే తన మాటలు, తన ప్రవర్తన ద్వారా, లివింగ్స్టన్ తన మాటలు ప్రవర్తన ద్వారా కఠినుడైనటువంటి నాస్తికుణ్ణి కూడా క్రీస్తు రక్షణలోకి నడిపించాడు. అదే రక్షణను ఆయన మానవులందరికీ ఇస్తున్నాడు. కాబట్టి భక్తుడైనటువంటి లివింగ్స్టన్ సువార్తను జీవించి చూపించాడు. సువార్తను జీవించి చూపించాడు. 3వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే దేవుని దయ మనకు కనపడుతుంది. 3వ వచనం, ఇశ్రాయేలుల సంతతికి తాను చూపిన కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలగజేసిన రక్షణను చూచిరి. పౌలు గారు అంటాడు, అగ్రిప్పరాజా, ఇది ఒక మూలన జరిగినటువంటి కార్యం కాదు అంటాడు అపొస్తలుడైన పౌలు. అగ్రిప్ప రాజు ఎదుట సాక్ష్యమిస్తున్నాడు. ఈ గొప్ప రక్షణ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచుట ద్వారా వచ్చింది. ఆ విషయాన్ని పౌలు అగ్రిప్ప రాజు ఎదుట సాక్ష్యమిస్తున్నాడు. ప్రపంచ శక్తిగా పేరుగాంచిన పర్షియా రాజు తన గుప్పిట్లో ఉన్నటువంటి బందీలను విడిచిపెట్టి వారికి ఆర్థిక సహాయాన్నిచ్చి అన్ని విధాలా వారికి కాపుదలనిచ్చి స్వదేశానికి పంపించడం అనేది చిన్న విషయం ఏం కాదు. దేవుడు తన కృపతో యూదులను జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలు వారు కూడా దీనిని గుర్తించుకున్నారు. అన్యజనులు కూడా దీన్ని గుర్తించారు. మనం కూడా దీన్ని గుర్తించుకోవాలి.
ఏంటంటే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం దేవుణ్ణి మర్చిపోయినా ఆయన మనలను మర్చిపోడు. ఆయన మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆయన. 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి, సితార స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి, సితారా తీసుకుని సంగీత స్వరముతో గానము చేయుడి. ఇది పట్టాభిషేక దినం. రాజు వచ్చి తన సింహాసనాన్ని అధిష్ఠించాడు. భూలోకము ఆయన సన్నిధికి రప్పించబడింది. ప్రజలు ఆయన సంతోషంలో పాలు పొందమని ఆహ్వానించబడ్డారు. లోకమంతా కూడా సంగీత శబ్దాలతో, స్తోత్రగానాలతో మారుమోగిపోవాలి. సంగీత వాయిద్యాలు, నాదాలు ఉచ్చస్వరముతో మ్రోగాలి. ఈ దృశ్యమంతా కూడా మనం చూస్తే వెయ్యేండ్ల పాలనను ఇది గుర్తు చేస్తాం. వెయ్యేండ్ల పాలన అంతా కూడా రాజాతి రాజైన ప్రభువైన యేసుక్రీస్తుకు హృదయపూర్వక కృతజ్ఞతతో స్తుతించేలా ఉంటుంది, స్తుతించేలా ఉంటుంది. ఇంకా 7వ వచనం నుంచి 9వ వచనం వరకు చూస్తే దేవుని యొక్క ప్రభావాన్ని మనం చూస్తాం. ఆయన యూదులకు మాత్రమే రాజు కాదు, అన్యజనులైన మనందరికీ కూడా రాజు. సర్వ సృష్టికి ఆయన అధికారి, ఆయన సృష్టికర్త. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు నిశ్శబ్దంగా అలల మీద నడిచాడు. అలలు చెలరేగినప్పుడు వాటిని గద్దించి నిమ్మళంగా ఉండమన్నాడు. ప్రజలందరూ జయ జయ ధ్వానాలు చేశారు. హోసన్నా హోసన్నా అని కేకలు వేసి గాడిద పిల్ల మీద ఆయన ఊరేగించారు. సముద్రంలో ఉన్న చేపలను పేతురు వలలో పడమని దేవుడు ఆదేశించాడు. పేతురు వేసిన గాలానికి శకలుతో రమ్మని ఒక చేపకు మాత్రమే అని చెప్పాడు. పేతురు ప్రభు ఎవరో నాకు ఎరగడు, నేను తెలియదు, నాకు తెలియదు, ఆయన ఎవరో నేను ఎరగనన్నప్పుడు కోడి కూసేలా చేసి అతని తప్పును తెలుసుకునేటట్టు చేశాడు. తన మాటతో నీటిని ద్రాక్షారసంగా మార్చాడు.
మరణించిన లాజరును తిరిగి లేపాడు. ఆయన చేతిలో పడినటువంటి రొట్టెలు, చేపలను వేలు వేలుగా మారిపోయాయి. సమాధులు మృతులను అప్పగించాయి. దురాత్మలు, వ్యాధులు ఆయన ఎదుటి నుండి పారిపోయాయి. బండలు బద్దలయ్యాయి. సూర్యుడు, ఆయన చనిపోయినప్పుడు సూర్యుడు మాయమైపోయాడు. ఆయన మరణంతో సృష్టి అంతా వణికిపోయింది. ఇది మొదటిసారి ఆయన వచ్చినప్పుడు జరిగిన సంభవాలు. కొన్ని మాత్రమే చెప్పాను, ఇంకా ఎన్నో అద్భుతమైన కార్యాలు ఉన్నాయి. కానీ ఆయన మరలా రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు సృష్టి ఆనందంతో కేకలు వేస్తుంది. అందుకే 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చదివితే, సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక, లోకమును దాని నివాసులను కేకలు వేయుదురుగాక, ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక అంటున్నాడు. అంటే నదులు, సముద్రము, కొండలు, భూమి అన్నీ కలిసి ఆర్భాటం చేస్తాయి ఆయన రెండవసారి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు. ఇప్పటి వరకు అలలు రేగితే అది నాశనానికే. నదులు పొంగుతున్నాయి, అవి మనల్ని ముంచివేయడానికి. కొండలు బద్దలవుతున్నాయి, అవి పట్టణాలను నాశనం చేయడానికి. అయితే రాబోయేటువంటి రాజు అయిన యేసుక్రీస్తు వారు ఈ పరిస్థితిని మార్చివేస్తాడు. సృష్టిలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. సృష్టి విమోచింపబడుతుంది. అడవి మృగాలు గర్జించి ఇక ఇతర జంతువులను చంపవు, పాములు కరవు, సింహం గొర్రెపిల్ల కలిసి పండుకుంటాయి. అంటే సృష్టిలో ఆయన వచ్చినప్పుడు క్రూరత్వం అనేది ఉండదు. అసలు ఒక విధంగా చూస్తే క్రూరత్వం అనేది ఆది మానవుని పతనం తర్వాతే వచ్చింది. దేవుడు సృష్టి అంతటిని ఏలమని ఆదాము చేతుల్లో పెట్టాడు. అయితే ఆదాము పతనం వలన అంతా మారిపోయింది. అప్పటి నుంచి కూడా సృష్టి అంతా ప్రసవ వేదనతో మూలుగుతూ ఉందని పౌలు గారు చెప్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి రెండవ ఆదాముగా, కడపటి ఆదాముగా సృష్టి మీద తన అధికారాన్ని తిరిగి తీసుకుంటాడు. శాపం తొలగిపోద్ది. లోకం అంతా కూడా పరలోకంలాగా పునఃస్థాపించబడుతుంది.
మొక్కలకు, జంతువులకు, మనుషులకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పూర్వ వైభవాన్ని తెస్తారు. అందువల్ల సృష్టి ఆనందిస్తుంది అన్నమాట. విశ్వం పాడే స్తోత్రగీతంలో భూమి కూడా తన స్వరాన్ని కలుపుతుంది. 9వ వచనంలో మనం చూస్తే బి పార్ట్లో లోకమునకు తీర్పు జరుగుతుంది. ఈ తీర్పు శిక్షించే తీర్పు కాదు. రాబోయే రాజు అవినీతిని, అన్యాయాన్ని లేకుండా, ఈ లోకంలో అవినీతి అన్యాయం లేకుండా తీర్చే తీర్పు అన్నమాట. దేవుడు నమ్మకంగా పరిపాలిస్తాడు ఈ భూమిని, నమ్మకంగా పరిపాలిస్తాడు. భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై అంటున్నాడు. నీతి అనేది ఎప్పుడు కూడా సరైన దానికే వర్తిస్తుంది, సరైనదే చేస్తుంది. కాబట్టి మన దేవుడు రాజుగా ఈ లోకానికి రెండవసారి వచ్చి ఏ పొరపాటు చెయ్యని రాజుగా, న్యాయాన్ని తొలగిపోనివ్వని రాజుగా, చెప్పిన మాట చెప్పినట్టు చేసే రాజుగా రాబోతున్నాడు. సొలొమోను కంటే జ్ఞానవంతుడైనటువంటి ఈ రాజు యొక్క ఏలుబడిలో అద్భుతమైన నిర్ణయాలు తీసుకోబడతాయి. ఈ రాజు ప్రజాక్షేమమును మాత్రమే కోరుకునే రాజు. అందుకే 9వ వచనం బి పార్ట్లో న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు అంటాడు. న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చడానికి ఆయన రాబోతున్నాడు. కాబట్టి ప్రభులో తేడా ఏముండదు. ఆయన యథార్థవంతుడు. ఆయన తీర్పులు నమ్మకమైనవి. ఆయన చిత్తము చివరి వరకు జరుగుతుంది. ఆయన 1000 ఏండ్ల పాలనలో నీతిని బట్టి మాత్రమే తీర్పు తీరుస్తాడు, నీతిని బట్టే పరిపాలిస్తాడు. అందుకే భక్తుడు క్రొత్త కీర్తన పాడమని మనల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.